లైక్ డబుల్ బార్డర్ కాంబినేషన్ మీకు చూడండి, బార్డర్ ఎంత అంటే లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మీకు డబుల్ బార్డర్లోనే సో ఎంత బ్యూటిఫుల్గా అయితే with green, so green shade చూడండి ఎంత బాగుందో. మీకు ఇందులో green, parrot green two colours colour అయితే కాంబినేషన్ ఉంటుంది. శారీ మాత్రం బార్డర్స్ చూడండి. మాకు ఫ్రీగా సో క్లాసిక్ లుక్ ఉండే సింపుల్ బార్డర్స్ కావాలనుకుంటే ఈ శారీలో బార్డర్ మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. మీకు ఎక్స్ట్రా డిజైన్స్ కూడా ఏం రావు, ఫ్లోరల్ డిజైన్స్ ఏం రావు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీకు మొత్తం మధురై హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ చూపించబోతున్నాను. Pure handloom sarees, Madurai special collection అండి ఇవన్నీ కూడా. సో వీడియోలో మీకు మొత్తం డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ మధురై హ్యాండ్లూమ్ శారీస్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు మొత్తం స్పెషల్ కలెక్షన్ అండి, మధురై హ్యాండ్లూమ్ శారీస్ చూపిస్తున్నాను. ఫస్ట్ డిజైన్ చూసుకుంటే ఈ శారీ మీకు two borders, green colour combination with beautiful zari కాంబినేషన్తో మీకు టూ బార్డర్స్ వస్తున్నాయండి. చాలా బాగుంటుంది బార్డర్ కాంబినేషన్స్. ఇది ఫస్ట్ డిజైన్. వీడియోలో మీకు ఇంకా ఎండింగ్ వరకు చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ శారీ కాంబినేషన్ చూసుకుంటే లైక్ మీకు పర్పుల్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. Like purple and pink combination కలిపి కలనేత వస్తుంది. డబుల్ వీవింగ్తో హండ్రెడ్ కౌంట్తో మీకు వస్తుంది. బుటీస్ మాత్రం దూరం దూరంగా ఉంటుంది శారీలో. ఏదైతే పైట్ చెంకు దగ్గరకు వస్తుందో మీకు పైట్ చెంకు దగ్గరలో వీవెన్ బూటీస్ ఎక్కువగా వస్తుంది. అండ్ పైట్ చెంగు మాత్రం సో ఇలాగా బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే ఉంటుందండి. విత్ టూ సైడ్ బార్డర్, మీకు హ్యాండ్స్కి మాత్రం సేమ్ బార్డర్ ఉంటుంది. Price eleven double nine rupees, free shipping. And ఈ Madurai two side border handloom శారీస్లో మీకు ఇంకొక beautiful combination with green. So green shade చూడండి ఎంత బాగుందో. మీకు ఇందులో green, parrot green two colours colour అయితే కాంబినేషన్ ఉంటుంది. శారీ మాత్రం బార్డర్స్ చూడండి. వీటిలో మీకు హైలైట్ బార్డర్స్ అండ్ మీకు ఇందులో వచ్చే కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా ఇస్తారు. చాలా బాగుంటాయి కాంబినేషన్స్ మాత్రం. ప్రతి చీరకి పైట్ చింగి దగ్గరలో వన్ మీటర్ నుంచి ఎక్కువగా బుటీస్ వస్తున్నాయి. అండ్ బ్లౌజెస్ కూడా మీకు శారీతో పాటే వస్తాయండి. సో ఇలాగా ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా ఖచ్చితంగా ప్రతి చీర ఫొటోస్ కూడా మీకు చూ మీకు కలెక్షన్స్ వాట్సాప్లో పంపిస్తాము. చెక్ చేసి మీరు వాట్సాప్లో ఆర్డర్స్ చేయొచ్చు.
అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. మీకు ఈ కలర్ వచ్చేసి వైట్ విత్ చాక్లెట్ కలర్ కాంబినేషన్లో మీకు కలర్ అయితే వచ్చింది. అండ్ శారీ చాలా బాగుందండి. సో క్లాసిక్ లుక్ అయితే ఉంటుంది. విత్ బార్డర్ కూడా చాలా డీసెంట్గా ఉంది. మీకు ఫ్లోరల్ డిజైన్స్ ఇచ్చారు బార్డర్స్ చూసుకుంటే మాత్రం. అండ్ పైచింగ్ చూడండి, ప్రతి చీర కూడా six point two zero meters light weight ఉంటుంది. వెయిట్ కూడా మీకు శారీ ఏమి ఉండదండి. అండ్ ఇవి ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేశాక పార్సిల్స్ డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న లొకేషన్కి డెలివరీ సర్వీస్ లేకపోతే అప్పుడు మీకు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. అండ్ ఇందులోనే ఇంకొక క్లాసిక్ కలర్. సో చూడండి కలర్స్ మాత్రం మీకు చెప్తున్నాను కదా వీడియోలో ఈ కలర్ రాలేదు అని మీరు అనుకోవద్దు. ప్రతి కలర్ అవైలబుల్ ఉంటుంది. మీరు పూర్తిగా అయితే వీడియో చెక్ చేయండి, మ్యాక్సిమం అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇవి special Madurai handloom cotton sarees అండి. మొత్తం కూడా మధురై కాటన్లోనే వస్తున్నాయి. ఇలా వస్తుంది. అండ్ ఈ sari white and black colour కలనేత combination, ash colour అయితే మీకు కనిపిస్తుంది విత్ బ్లాక్ కలర్ బార్డర్. ఎంత బాగుందో చూడండి. మీరు ఎక్కువగా బ్లాక్ కలర్స్ ఎక్కువగా యూస్ చేసే వాళ్ళు అయితే ఈ beautiful black border with ash colour combination sari check చేయొచ్చు. అండ్ పైట్ చెంగు కూడా సో ఇలా వస్తుంది. బ్లౌజెస్ మాత్రం బ్లౌజెస్ కూడా మీకు హ్యాండ్స్కి బార్డర్ ఇస్తూ చాలా బాగా ఇచ్చారండి. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ మధురై హ్యాండ్లూమ్ శారీస్లో విత్ టూ సైడ్ బార్డర్ అండి. ఇది last colour like emerald green combination అయితే మీకు శారీ కాంబినేషన్ వస్తుంది with dark pink border and పైట్ చెంగు మీకు. సో వీటి ప్రైజెస్ అన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి, eleven double nine rupees free shipping. And ఈ మధురై హ్యాండ్లూమ్ కాటన్ శారీస్లోనే ఇప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, లైక్ డబుల్ బార్డర్ కాంబినేషన్. మీకు చూడండి బార్డర్ ఎంత అంటే లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మీకు డబుల్ బార్డర్లోనే సో ఎంత బ్యూటిఫుల్గా అయితే డిజైన్ వచ్చింది చూడండి, విత్ మీకు స్మాల్ టెంపుల్ బార్డర్. ఈ టెంపుల్ బార్డర్ ఉండడం వల్ల శారీ మంచి లుకింగ్ వస్తుందండి. సో శారీ మాత్రం టూ సైడ్ బార్డర్ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు బార్డర్ మాత్రం. అండ్ మీ కా శారీ కాంబినేషన్ చూసుకుంటే మాత్రం ఆరెంజ్ షేడ్ వచ్చింది విత్ ఎల్లో అండ్ ఈ మెరూన్ కలర్ కాంబినేషన్ కలిసి ఆరెంజ్ షేడ్ అయితే మీకు శారీ కనిపిస్తుంది. విత్ బూటీస్ దూరం దూరంగా ఉంటుంది. అండ్ పైట్ చెంకి దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా వీటిలో హైలైట్ అంటే మాత్రం డబుల్ బోర్డర్ కాంబినేషన్ అండి. అండ్ బ్లౌజ్ మీకు యాజ్ టీజ్గా సో ఇలాగా హ్యాండ్స్కు మాత్రం సేమ్ డబుల్ బార్డర్ కాంబినేషన్ ఉంటుంది. మంచి క్వాలిటీ ఉంది. ప్రైస్ మాత్రం eleven double nine free shipping. ఇలా వీడియోలో మీకు కాంబినేషన్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటాయండి. నేను అందుకే మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, చాలా ట్రెడి ట్రెడిషనల్ వేర్గా కూడా చాలా బాగుంటాయి. లైక్ మీరు గిఫ్టింగ్ పర్పస్కి మీ ఫ్రెండ్స్కి మీరు గిఫ్ట్గా ఇవ్వాలనుకున్న మంచి ఆప్షన్ అవుతుంది. లెవెన్ డబల్ నైన్ రూపీస్లోనే మీరు శారీ ఆర్డర్స్ చేస్తే మీ ఫ్రెండ్స్కి ఫ్రీ షిప్పింగ్లో విత్ హోమ్ డెలివరీ ఫెసిలిటీతోటే మీకు ఫ్రెండ్స్కి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా గిఫ్టింగ్కి మంచి ఆప్షన్, మిస్ అవ్వకండి.
ఒకవేళ మీకు వీడియోలో శారీ కలర్ కానీ, డిజైన్స్ కానీ అండ్ ఫ్యాబ్రిక్ గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉన్నాయి, షిప్పింగ్ డీటెయిల్స్, పేమెంట్ ఆప్షన్స్, ఇలా రకరకాల మీకు డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా ఒకసారి మాకు వాట్సాప్లో మీరు మెసేజ్ చేస్తే ఆర్డర్ ప్లేస్ చేసే ముందు ఖచ్చితంగా ప్రతి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేస్తాం. మీరు కూడా ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ అనేవి చేయొచ్చండి. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. కాటన్ శారీస్లో ఆల్ మోడల్స్ మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. ఇఫ్ మీకు కాటన్ శారీస్ కావాలి, తీసుకోవాలని ఆలోచన ఉంటే ఖచ్చితంగా Mana Handloom Sarees మంచి ఆప్షన్ అవుతుంది. ఇలా వస్తుంది. అండ్ కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసినా మీకు హోల్సేల్గా శారీస్ కావాలనుకున్నా కాటన్ శారీస్లోనే మీరు ఎక్కువగా చూస్తున్నారంటే కాటన్ శారీస్కి వన్ స్టాప్ డెస్టినేషన్ Mana Handloom Sarees అండి. ఖచ్చితంగా మీకు డిఫరెంట్ మోడల్స్ హ్యాండ్లూమ్ శారీస్ నుంచి ప్రింటెడ్ ప్రింటెడ్ వరకు అన్ని రకాల కాటన్ ఫ్యాబ్రిక్ శారీస్ మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు అవైలబుల్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మీ మీ లొకేషన్కి దగ్గరలో భావన హ్యాండ్లూమ్ షాప్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేయండి. షాప్లోకి వస్తే మీరు అన్ని రకాల డిజైన్స్ ఒకేసారి చూడొచ్చు. వీడియోలో కూడా చూపిస్తాం, బట్ షాప్లో డిఫరెంట్ మోడల్స్ చూసే ఛాన్స్ ఉంటుంది. విత్ డార్క్ గ్రీన్ కాంబినేషన్లో మీకు శారీ అండ్ ఎంత బాగుందో చూడండి. ఇది కూడా డార్క్ కలర్ ఇది. అండ్ మీకు డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. సో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టు. ఇలా వస్తుంది. అండ్ ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్కి కూడా శారీస్ బాగుంటాయండి. ఫెస్టివల్స్ కూడా ఇవి చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. అండ్ హైట్ కూడా చూస్తే మీకు height forty six to seven inches వస్తుంది. ఇన్ కేస్ మీరు కొంచెం టాల్ పర్సన్స్, ఎత్తుగా ఉండే వాళ్ళైనా శారీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. హైట్ గురించి కూడా మీరు సో ఆలోచించాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుంది. అండ్ ఇంకో కాంబినేషన్, ఈ కలర్ చూడండి. లైక్ మీకు ఈ కలర్ వచ్చేసి బ్రిక్ కలర్ లాగా కనిపిస్తుంది. మీకు ఆరెంజ్ సీ గ్రీన్ కాంబినేషన్ కలిసి మొత్తం కూడా బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్. కలనేత కాబట్టి కొంచెం లైటింగ్ వలన డిఫరెంట్గా కనిపించే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే ఖచ్చితంగా మీరు ఒకసారి కలర్ కన్ఫర్మేషన్ చేసుకోండి శారీస్ మాత్రం. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. సో ఈ వీడియోలో చూపించే సో ఈ బ్యూటిఫుల్ డబుల్ బోర్డర్ కాంబినేషన్ శారీతో పాటు ఇంకా ఎలాంటి కాంబినేషన్స్ మీకు వీడియోలో శారీస్ నచ్చాయి అనేది కామెంట్ చేయండి. అండ్ వీడియో మాత్రం పూర్తిగా నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వీడియో చూస్తున్నారు. మీకు వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా ఒక్కసారి లైక్ చేసి మళ్ళీ వీడియో కంటిన్యూ చేయండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. సో ఇలాగా మీకు మదురై హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నామండి. మదురై హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ మీకు ఎప్పటి నుంచో చూపించాలని కూడా చూస్తున్నాము. అండ్ చూడండి ఎంత బాగుంటుందో. సో మదురై Cotton sarees అంటేనే స్పెషల్ వీవింగ్ స్టైల్ ఉంటుంది వాళ్ళకి, చాలా బాగుంటుంది. మీకు క్వాలిటీ పరంగా కానీ డిజైన్స్ పరంగా కానీ చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకో colour dark red colour combination వచ్చింది. సో శారీ అంతా కూడా సేమ్ అండి. Six point two zero meters light weight అయితే వస్తున్నాయి శారీస్ అనేవి. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful colour grey colour and blue colour, two colours కలనేత combination అయితే మీకు శారీ వస్తుంది. With borders, two borders same border వస్తుంది ఇలాగా కాంబినేషన్. అండ్ పైట్ చెంగు చూస్తే సో పైట్ చెంగు చూడండి ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే గ్రీన్, సో కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూడొచ్చు. సో ఖచ్చితంగా ఇవి మీకు వాట్సాప్ గ్రూప్లో కూడా మనం ఆల్రెడీ అప్డేట్ చేశాము. మీరు గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన ఇలాంటి కలెక్షన్స్ అనేవి ముందుగానే మీరు గ్రూప్లో చెక్ చేయొచ్చు. ఖచ్చితంగా గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, లేదా మాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేస్తామండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఇంకో బ్యూటిఫుల్ డిజైన్స్, లైక్ మాకు ఫ్లోరల్ డిజైన్ వద్దు, పికాక్ డిజైన్స్ కూడా వద్దు బార్డర్స్లో, మాకు ఫ్రీగా సో క్లాసిక్ లుక్ ఉండే సింపుల్ బార్డర్స్ కావాలనుకుంటే ఈ శారీలో బార్డర్ మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. మీకు ఎక్స్ట్రా డిజైన్స్ కూడా ఏం రావు, ఫ్లోరల్ డిజైన్స్ ఏం రావు, సింపుల్గా వస్తుంది. టెంపుల్ బార్డర్ సేమ్ ఉంటుంది, but two borders above and bottom borders two borders కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వస్తున్నాయి. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు డబుల్ వీవింగ్, యాజ్ టీజ్గా మీకు పైట్ చింకి దగ్గరలో స్మాల్ వీవింగ్ బూటీస్. అండ్ పైట్ చింక్ చూస్తే సో వన్ మీటర్ ఇలాగా బ్లౌజ్ కూడా మీకు చూడండి, బ్లౌజ్ మీకు శారీతో పాటే వచ్చి టూ సైడ్ కూడా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ప్రైస్ ఏమండి eleven double nine free shipping. And ఇలా అండి మీకు మదురై కాటన్లోనే ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నాము. లైక్ మీరు ఏదైనా ఫస్ట్ డిజైన్స్ వచ్చేసి లీఫ్ ప్యాటర్న్స్ అవి సెలెక్ట్ చేసుకోవచ్చు, floral designs. Second beautiful double border combination చూడొచ్చు విత్ పికాక్ డిజైన్స్. థర్డ్ మాకు మాకు డిజైన్స్ వద్దనుకుంటే ఇలాగా. సో మీకు కంఫర్టబుల్గా ఆల్ డిజైన్స్ ఒక వీడియోలోనే చూపిస్తున్నాము. క్లియర్గా చెక్ చేయండి, మంచిగా వీడియో చూసి ఫొటోస్లో కూడా కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్స్ చేయొచ్చు. మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తున్నానండి, ఖచ్చితంగా మీకు హోల్సేల్లో కావాలి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, మాకు కొత్తగా బిజినెస్కి శారీస్ కావాలి అని మీకు డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు చెక్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి. మెయిన్గా మనం best quality products with reasonable prices ఎప్పుడు ఇస్తూనే ఉంటామండి. అండ్ బ్లౌజ్ సో ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ కలెక్షన్ కూడా present Pongal special and Christmas special collection అయితే ఆల్రెడీ మన షాప్లోకి వచ్చేసింది. లైక్ జైపూర్ కోటా కాటన్ శారీస్ నుంచి మీకు జైపూర్ కోటాలో కూడా like six double nine rupees నుంచి స్టార్ట్ అయ్యి up to fifteen hundred rupees వరకు కూడా మన దగ్గర స్టాక్ ఉంది. సో ఖచ్చితంగా అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా షాప్కి రాండి, ఆర్ మీకు ఫొటోస్ పంపిస్తాం, ఫొటోస్లో చెక్ చేయండి, డిజైన్స్ మాత్రం మిస్ అవ్వకండి.
అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్. అండ్ మీకు షిప్పింగ్ ఆన్లైన్లో కొన్ పర్చేస్ చేసిన తర్వాత షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. ప్రతి parcel express shipping, express delivery అనేది మీకు వస్తుంది చాలా ఫాస్ట్గా. ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక colour option white and black వలన ash colour combination with two side border మీకు టూ కలర్స్ వస్తున్నాయి. విత్ చాలా సింపుల్గా ఉంది బోర్డర్ మాత్రం. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ చీరకి సో ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ చూడండి. బట్ వీడియోలో చూపించే శారీస్లో ఇలాంటి కలర్స్ కొన్ని మాత్రం అయిపోయే ఛాన్స్ ఉంటుంది ఫాస్ట్గా. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీస్ నచ్చాయంటే ఖచ్చితంగా ఒకసారి మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు శారీస్ అనేవి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రీన్ షేడ్ అండి, parrot green with lemon yellow shade వచ్చింది కలనేత కాంబినేషన్లో శారీ. అండ్ ఈ చీరకి పైట్ చెంగు చూడండి. అండ్ పైట్ చెంగు మీకు ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూపిస్తున్న last and beautiful designs. So అలా కూడా కాదండి, మాకు ఇంకా స్మాల్ బార్డర్ కావాలి అనుకుంటే మాత్రం beautiful two borders small borders వస్తాయి విత్ టెంపుల్ బార్డర్ కాంబినేషన్. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. సో ఇలా అండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా ఈ మధురై హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ మీకైతే వీడియోలో చూపిస్తున్నాం. మీకు బార్డర్ కానించి ప్రతి డిజైన్ కలర్స్తో సహా మీకు క్లియర్గా సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చాయంటే ఆర్డర్స్ చేయొచ్చు. ప్రైస్ సేమ్ అండి, eleven double nine free shipping. And ఇంకో కలర్, సో ఈ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ కలర్ అయితే కాదండి, డార్క్ నావీ బ్లూ వస్తుంది. బ్లాక్ కలర్ బ్లాక్ కలర్ అనుకుంటారేమో, డార్క్ నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే చీర వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూస్తే మీకు సో ఇలా వస్తుంది blouse combination. And classical yellow colour, yellow colour కంప్లీట్గా వీడియోలో వచ్చింది మీకు ఇది ఒక శారీ ఏనండి. ఎల్లో కలర్ చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. ట్రెడిషనల్ వేర్కి ఎల్లో కలర్ బెస్ట్ ఆప్షన్ అవుతుంది. మీకు ఎల్లోలో కావాలంటే ఈ శారీ మంచి ఆప్షన్, చెక్ చేయండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ వీటికి మెయింటెనెన్స్ కూడా చేయాలండి. చాలామంది మెయింటెనెన్స్ చేయాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా కాటన్ శారీ అంటే మీరు అంటే రెగ్యులర్గా ప్రతిరోజు కాదు, అప్పుడప్పుడు మీరు ఐరన్ చేస్తూ గంజి పెడుతూ ఉంటే శారీస్ చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీలో ఇలా ఉంటుంది. వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ కలర్. సో చూడండి ఎంత బాగుంది శారీ. సో మిస్ కాకండి, మంచి కలెక్షన్ అయితే వీడియోలో చూపించాము. With price range of eleven double nine రూపీస్కి మాత్రమే వస్తుంది. బ్లౌజ్ ఇలాగా, వీటి prices eleven double nine free shipping. So ఈ వీడియోలో చూపించిన Madurai handloom cotton sarees beautiful designs మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.